వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని విజయనగరం జిల్లా జామి మండలం అన్నమరాజుపేట గ్రామంలో కొలువైన శ్రీ పుష్పగిరి వేణుగోపాల స్వామి వారిని ఉమ్మడి విజయనగరం జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు తన కుటుంబ సభ్యులతో కలిసి మంగళవారం దర్శించుకున్నారు. ఈ మేరకు ఆలయానికి విచ్చేసిన చిన్న శ్రీను కుటుంబ సభ్యులకు ఆలయ కమిటీ నిర్వాహకులు, వేద పండితులు పూర్ణకుంభంతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా స్వామివారికి ఆయన పట్టు వస్త్రాలు సమర్పించి పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ పవిత్ర కార్యక్రమంలో చిన్న శ్రీనుతో పాటు ఆయన సతీమణి మజ్జి పుష్పాంజలి, అల్లుడు ప్రదీప్ నాయుడు, కుమార్తె సిరిసహస్ర పాల్గొన్నారు. కుటుంబ సభ్యులందరూ కలిసి ఉత్తర ద్వార దర్శనం చేసుకుని స్వామివారి కృపకు పాత్రులయ్యారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో వేద పండితులు మజ్జి శ్రీనివాసరావు కుటుంబానికి ఆశీర్వచనాలు అందించి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, భక్తులు పాల్గొన్నారు.
శ్రీశైలనాథాయ కుంతీనగర జన్మనే ప్రసాద్
జరగండి ఫస్ట్.
రాజన్ పారయామసి పారయామసి పశ్యత పుత్రం ఆయుష్యేవేంద్రియ ప్రతి.
వాక్యం చేసుకుంటారని కోరుతున్నాము. జై అందరికీ విజ్ఞప్తి. వేణుగోపాల స్వామి వారు.
ఈ అన్న సమారాధన కార్యక్రమాన్ని.